హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నాము, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి జనవరి 1 రోజున తీసుకున్నదండి. ముగ్గులు చూసారా? నేను ఈరోజు పొద్దున జనవరి 1 నుంచి ఈరోజు గురువారం, ఈరోజు బుధవారం కదా, బుధవారం వరకు ఏం ముగ్గులు వేసామో మా ఇంటి ముందర అనేది ధనుర్మాస ముగ్గులు అని చెప్పి ఒక వీడియో షార్ట్ పోస్ట్ చేశాను, చూసారా? ఎలా ఉంది తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. జనవరి 1 ఏమన్నా పండగలు ఇలాంటివి వస్తే మా ఇంటి వెనకాల, అంటే మా అపార్ట్మెంట్ వెనకాల మాకు క్లియర్గా కనిపిస్తుంది అనమాట ఈ సందు. అసలు వాళ్ళైతే ముగ్గులు ఎంత బాగా వేసుకుంటారో నాకు భలే అనిపిస్తుంది. అందరూ కలిసి చేసుకుంటారు ఏం చేసినా కానీ. ఈరోజు ఫస్ట్ కదా, హాలిడే ఇచ్చారనమాట మాకు. ఇంకా ఇంట్లో దేవుడికి దీపం పెట్టుకుని బయటకు కూడా వెళ్దాము, అలాగే గుడికి కూడా వెళ్దాము. మొన్న వైకుంఠ ఏకాదశి రోజున గుడికి కూడా వెళ్ళలేదు కదా అని చెప్పి నానినైతే దేవుడికి పువ్వులు పెట్టమంటున్నాను అనమాట. సో నాని ఏమో ఫర్ the first time నాకు ఇలాంటివన్నీ చేస్తున్నాడు వాడు. వాళ్ళు చిన్నపిల్లలు కదా అని చెప్పి నేను అసలు ఇలాంటివి ఏం చేయమని అడిగేదాన్ని కాదు. పాపం ఫ్యాన్లు అవి ఇదివరకు కూడా తుడిసాడులేండి. అంటే అప్పుడు ఇంకా చిన్నపిల్లోడు, ఇప్పుడు కూడా ఇప్పుడులాగానే అప్పుడు కూడా పొడుగ్గా ఉండేవాడు. అప్పుడు చేశాడు, ఇప్పుడు చేశాడు. దేవుడికి పువ్వులు పెట్టడము ఇలాంటివన్నీ ఇప్పుడు చేస్తున్నాడు అనమాట. వెంకన్న బాబుకి ఎల్లో కలర్ పెట్టు, శివుడికి వైటు పెట్టు, అమ్మవారికి రెడ్వి పెట్టు, ఇలాంటివన్నీ చెప్తూ ఉంటే తను చేస్తున్నాడు అనమాట. ఇంకా తను పువ్వులు పెట్టేసిన తర్వాత మేము వచ్చేసి దేవుడికి దీపం పెట్టుకుని ఇంకా బయటికి వెళ్ళాలి. ముందైతే గుడికి వెళ్ళేసి ఆ తర్వాత పండక్కి బట్టలు కొనుక్కోవడానికి ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది మీతో షేర్ చేస్తాను. నేనైతే ఇంట్లో పూజ చేయక చాలా మంత్స్ అయ్యిందండి. అదేంటో ఎప్పటికప్పుడు చేద్దాం అనుకుంటాను కానీ ఏదో ఒక ఆటంకం వస్తూనే ఉంటుంది. ఏమో అలా అయిపోయింది. లాస్ట్ ఇయర్ చెప్పాను కదా, లాస్ట్ మంత్ కొంచెం హెల్త్ అప్సెట్ అయ్యింది. దాని తర్వాత ఫస్ట్కి ఇంకా మొన్న డస్టింగ్ చేసినప్పుడు నాకున్న మైనస్ పాయింట్ ఏంటి అని అంటే, నేను ప్రతి వారం దేవుడిని కూడా క్లీన్ చేసేస్తూ ఉంటానన్నమాట. సో that పూజ చేసుకోవడానికి కొంచెం మనకి పాజిటివ్గా అనిపిస్తుంది అనే ఫీలింగ్లో ఉంటాను. అందుకని చెప్పేసి నేను దేవుడి దగ్గర కూడా ఎవ్రీ వీక్ క్లీన్ చేసుకుంటాను. ఆల్టర్నేట్ డే అంటే ఎప్పుడన్నా నేను ఇదివరకు రోజు పూజ చేసేదాన్ని. అప్పట్లో అయితే ఎవ్రీ ఆల్టర్నేట్ డే క్లీన్ చేసేదాన్ని. కాకపోతే ఇప్పుడు ఎవ్రీడే చెయ్యట్లేదు. ఎవ్రీడే అంటే దేవుడికి దీపం పెట్టుకుంటాను అంతేనండి. నేను నానికి కూడా అదే చెప్పాను, నాని నాకు మంత్రాలు రావురా, చాలా ఈజీగా సింపుల్గా చేసేస్తాను దేవుడికి పూజ అని అంటే అందరూ ఇలాగే చేసుకుంటారు కదా అత్తయ్య అంటున్నాడు వాడు కూడా. చాలా సింపుల్గా చేసుకుంటాను. భక్తి అనేది ఇంటర్నల్గా ఉండాలి, ఎక్స్టర్నల్గా కాదు అనే నా ఫీలింగు. దేవుడంటే భయము, మనసులో భక్తి ఇవి ఉంటే చాలు. నమ్మకం చాలా ఇంపార్టెంట్. నాకు అది 200% ఉంది. ఎందుకంటే నేను నిజం చెప్తున్నానండి, నా ఒపీనియన్ ఏంటి అని అంటే వెంకన్న స్వామి నా ఇంట్లోనే ఉంటాడు అనే ఫీలింగ్ నాకు ఎప్పుడూ ఉంటుంది. ఏదొచ్చినా నాకు తనే చూసుకుంటాడు అని నేను చాలా బిలీఫ్ చేస్తాను. ఇది మరి అందరికీ ఉంటుందా నాకే ఉంటుందా అనేది నాకు తెలియదు, కానీ నేనైతే వెంకన్న స్వామి నాతోనే నా దగ్గరే ఉంటాడు, దట్టు నా ఇంట్లో నేను అన్నీ తనకి చెప్పినట్టే అని ఫీల్ అవుతూ ఉంటాను అనమాట. మా అమ్మమ్మల నాటి నుంచి మా అమ్మ, మా పెద్దమ్మలు అందరూ వెంకన్న స్వామికి భక్తులే అనమాట. అందుకే నేను మేబీ వెంకన్న స్వామి దగ్గర నా జుట్టు ఇచ్చేసానేమో అని అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇంకా ఇక్కడైతే పాపం వాడు నుంచున్నాడు కదా అని కూర్చోమని ఇంకా పూజ అయితే చేసేసుకున్నాము. పువ్వులు చూడండి వాడు ఎంత బాగా పెట్టాడో. నేను అన్నాను, నాని నేను సత్యనారాయణ స్వామికి ఎప్పుడూ పువ్వులు పెట్టలేదు, పాపం నువ్వు పెట్టావు, నేను అక్కడ పెడితే ఎక్కడ పడిపోతాయో అని నేను పెట్టను, నాకు భయం వేసి అని అంటే బాగానే ఉన్నాయి కదా అని అడుగుతున్నాడు అనమాట. చూశారు కదా పటాలకి అటు ఇటు పెట్టాడు. వీడిచ్చిన సలహా ఫాలో అవుతాను ఇంకా నేను కూడా, నేను అలా అయితే పెట్టను అనమాట. మేము గుడికి వెళ్ళామని చెప్పాను కదా, ఇది వచ్చేసి మనకి ప్యారడైజ్ దగ్గర ఆనంద్ థియేటర్ అని ఒకప్పుడు ఉండేది, అక్కడ గుడి అనమాట. మొన్న వైకుంఠ ఏకాదశి అయ్యింది కదా, అప్పటి నుంచి ఇప్పటి వరకు డెకరేషన్ అయితే ఇంకా తీయలేనట్టున్నారు, అందుకని చెప్పేసి ఇది ఇంకా అలాగే ఉందన్నమాట. ఇది వైకుంఠ ద్వారం, ఇందులో నుంచి వెళ్తే స్ట్రైట్గా మనకి వెంకన్న స్వామి కనిపిస్తారనమాట. అసలు ఆ విగ్రహాలు అవి కూడా అలాగే ఉంచేశారనమాట. అమ్మో అప్పుడు రాకపోయినా ఇప్పుడు బాగానే మంచిగా వచ్చాము, మనకి మంచిగా కలిసి వచ్చిందిరా నాని, మనం వైకుంఠ ఏకాదశి నాడు రాలేదు కదా అనుకున్నాం అనమాట. అసలు నాకు ఈ గుడికి వెళ్తే చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి, ఎందుకో తెలీదు. నేను ఎప్పుడూ ఈ గుడికే వెళ్తాను. ఇక్కడ నేను సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అష్టోత్తరం అవి చేపించుకున్నాను 9 వీక్స్. మా ఇంట్లో చెదలు పట్టినప్పుడు ఇంట్లో చెదలు రాకూడదు, మట్టి పుట్టలు రాకూడదు అనేసి చాలామంది చెప్పారు నాకు, ఎస్పెషల్లీ తెలంగాణలో. ఇంకా అందుకని భయం వేసి నేనైతే అప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజలు చేపించుకున్నాం అనమాట. నాకు చాలా ఇష్టము. ఈ పంతులు గారు నేను కొంచెం క్లోజ్ అనమాట. ఆ పంతులు గారు మంచిగా పూజలు చేస్తారు. మా నాన్నకి మంచిగా బ్లెస్సింగ్ ఇచ్చారు, బాగా చదువుకోవాలి అని చెప్పి. ఇదిగో ఇక్కడైతే వెంకన్న స్వామి వైకుంఠ ఏకాదశి నాడు ఇలా దర్శనమిస్తారనమాట. ఈ ప్రాంగణంలోనే ఆంజనేయ స్వామి గుడి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, శివుడు, అమ్మవారు, అయ్యప్ప అందరూ ఉంటారనమాట. సో ఈ గుడికి వెళ్తే 99% అన్ని దేవుళ్ళని మనము కలుసుకోవచ్చు, మనం మంచిగా దర్శనం కూడా చేసుకోవచ్చు. ఆనంద్ థియేటర్ దగ్గర వెస్లీ కాలేజ్ ఆపోజిట్లో ఈ గుడి ఉంటుంది అనమాట. మేము ఎప్పుడు ఇక్కడికే వెళ్తాము రెగ్యులర్గా. ఇక్కడ అయిపోయిన తర్వాత వన్ అండ్ ఓన్లీ అర్బాజ్. నాకు ఇక్కడ ఆ పిల్లలకి బట్టలు మంచిగా అనిపించినాయి. నా సైజ్ అయితే ఉంటాయో ఉండవో నాకు ఇప్పటికీ తెలియదండి, నేను అది అడగలేదు. ఎందుకంటే అక్కడ ఉండవేమో అని నేను అనుకున్నా. మ్యాక్సిమం XXL వరకే అని అన్నారు. కొంచెం బ్రాండ్ అయితే XXL మనకు నాకైతే సరిపోతుంది, కానీ బ్రాండ్ కాకపోతే XXL నాకు సరిపోదు. బీబాలో నాకు XLఏ సరిపోతుంది. ఒక్కొక్క బ్రాండ్ని బట్టి ఒక్కొక్కటి ఉంటుంది అనమాట, ఒక్కొక్క సైజు ఉంటుంది అనమాట. ఇంకా అందుకని చెప్పేసి నేను అసలు నా సైజు ఉంటాయా అని కూడా అడగలేదు. ఇక్కడికైతే వచ్చాము అర్బాస్కి, దీపుకి బట్టలు కొందాము అని చెప్పి. మీరు చూడండి అసలు ఎన్ని తీపిచ్చానో తెలుసా. రెండే రెండు తీసుకున్నామండి. కాకపోతే నాకు ఇక్కడ మంచిగా అనిపించినాయి బట్టలు. 3 పీస్ సెట్స్ మేము చూసింది అయితే 3 పీస్ that కొంచెం డిజైనర్ వేరు చూసామన్నమాట, అకేషనల్గా వేసుకోవడానికి. సో ఏమేమి చూసాము ఏంటి అనేది ఇందులో చూపిస్తాను, ఏం తీసుకున్నాము అనేది ఫర్దర్ వీడియోలో చూపిస్తాను నేను. ఇక్కడే కాకుండా మేము ఐకాన్ డిజైనర్స్కి కూడా వెళ్ళాము బట్టలు తీసుకోవడానికి, అది రెగ్యులర్ వేర్ తీసుకోవడానికి. అక్కడ కూడా ఏం తీసుకున్నాము అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో ఇప్పుడు రేపు కానీ ఎల్లుండి కానీ అప్డేట్ చేస్తాను. 2 పీస్ సెట్స్ ఉన్నాయి, 3 పీస్ సెట్స్ ఉన్నాయి ఇక్కడ. ఇంకైతే దీపు ఏమనిందంటే ప్యాంట్లు కిస్తా పట్టేస్తుంది కాబట్టి కొంచెం ఎక్స్ట్రా సైజ్ తీసుకోండి, నెక్స్ట్ సైజు, సో that pant సరిపోతుంది, టాప్ కుట్లు వేయించుకుంటాను అని అనిందనమాట. నేనేంటి అని అంటే పని కట్టుకుని పర్టికులర్గా చున్నీ తను కూడా చాలా పొడుగుంటుంది నానిలాగానే. ఇంకా నాకే పొట్టిగా ఉందంటే తనకి ఇంకా పొట్టిగా ఉంటుంది అనమాట చున్నీ. ఇంకా అందుకని చెప్పేసి చున్నీ సైజు <laughs> నెట్ వద్దు, బెనారస్ టైప్ వద్దు, ఇలాంటివి పొట్టిగా ఉండకూడదు, ఇలాంటివన్నీ చూసుకుని అప్పుడు మట్టికే ఓపెన్ చేయమని చెప్పామన్నమాట. సో ఇక్కడ మల్టిపుల్ ఆప్షన్స్ ఉంటాయండి. కాకపోతే చిప్ వర్క్, బీడ్స్ వర్క్ ఇలాంటివి ఎక్కువ ఉంటాయన్నమాట. అవన్నీ కొంచెం మనం చూసుకుని తీసుకుంటే బాగుంటుంది. నాకేంటి అని అంటే ప్లెయిన్గా ఉండాలి డిజైన్. పూసలు అలాంటివి ఎక్కువ ఉంటే పిల్లలు వాటిని మళ్ళీ వాష్ చేసుకోలేరు, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా. అవి మళ్ళీ డ్రై వాష్కి ఇచ్చుకోవాలి, వాళ్ళు ఇవ్వగలుగుతారో ఇవ్వలేరో ఇలాంటివన్నీ కూడా. మళ్ళీ బీడ్స్ ఉంటే మనం మళ్ళీ వాష్ చేసుకుని చాకులోళ్ళకి వేయలేము, వాషింగ్ మెషిన్లో వేయలేము, మనమే ఉతుక్కోవాలి. ఎందుకు ఇంత శ్రమ అని చెప్పి చాలా అయితే చూసామండి. ఇంకా నేను ఇలా చూస్తూ ఉన్నాను కదా, చెప్పాను కదా ఇందాక మా కండిషన్స్ ఏంటి అనేది. ఇంకైతే మేము చూస్తూ ఉన్నామన్నమాట. మాకు ఏవైతే నచ్చినాయో అవి పక్కన పెట్టామన్నమాట. అయితే మేము ఇక్కడ వీడియో తీసుకుంటున్నాం కదా, వాళ్ళు వచ్చేసి షాప్ వాళ్ళు అంటున్నారు మీరు యూట్యూబ్ ఛానలా అని అడిగారు. అవును అని అన్నా. అంటే అయితే మీరు వీడియోస్ తీసుకోకూడదు, మీరు బట్టలు కొనుక్కోవడానికి వచ్చారు కదా, మీరు కస్టమర్గా వచ్చారు, ఛానల్ నుంచి రాలేదు అని అంటే నేనన్నా అదేంటండి నాకు యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, ఫ్రీ ప్రమోషనే కదా మీది అని అంటే లేదు లేదు తీసుకోవద్దు అనేసి అన్నారనమాట. ఇంక అందుకని ఈ క్లిప్పింగ్స్తో మేము తీసుకోవడం మానేసాము. ఇక్కడ యాక్చువల్గా నేను ఫస్ట్ అయితే చార్మినార్లో ఉంటుంది కదా అర్బాజు, అక్కడికి వెళ్ళాము. కానీ అక్కడికంటే నాకు ఎందుకో ఇక్కడే బాగా నచ్చినాయి బట్టలు. ఇక్కడ ఏమనాలి, సింథటిక్ చీరలు ఉంటాయి కదా, జార్జెట్, షిఫాను, రోజు కట్టుకోవడానికి మన అమ్మలు, అలాంటి చీరలు బండిల్స్లో అమ్ముతారండి. అసలు నేను నానిని కూడా తీసుకొని వెళ్ళాను. అసలు ఎంత బాగుంటాయో తెలుసా ఆ క్లాత్ మెత్తగా. అలాంటివి తీసుకొని నాకు టాప్స్ కుట్టించుకోవాలి గౌన్స్ లాగా అని నాకు చాలా ఇష్టం అంబ్రెల్లా. కానీ నేను అవి తీసుకోలేదులేండి, ఎగ్జాంపుల్ చెప్తున్నా. అవి మనకి చాలా తక్కువ ప్రైస్ పడుతుంది. 6 శారీస్ ఉంటాయి అనుకుంటా, 6 ఎన్నో ఉంటాయి, 1500. యాక్చువల్గా 5% ఇక్కడ వీళ్ళు 1000 రూపీస్ అని చెప్పారనుకోండి, ఏదన్నా 5% GST దానికి మనము యాడ్ చేసుకోవాలన్నమాట. అలా అంటే మనకి 1400 ఉంటే 1400కి రాదు, ప్లస్ 5% GST మనం యాడ్ చేసుకొని కౌంట్ చేసుకొని అప్పుడు తీసుకోవాలన్నమాట. మీరు గెస్ చేయండి, ఏమన్నా గెస్ చేశారా నేను అసలు ఎలాంటిది తీసుకున్నాను ఏంటి అనేది. ఆల్మోస్ట్ 7 పీసెస్ అయితే ఓపెన్ చేపించానండి. మేము కొంచెం ఎర్లీగా వెళ్ళాం కాబట్టి జనాలు ఎవ్వరు లేరు.
మేము వచ్చేసేటప్పుడు చాలామంది వచ్చేసారనమాట. వీళ్ళకి కూడా చూపించడానికి ఆప్షన్ లేదనమాట. ఇంకా ఇక్కడ బట్టలు తీసుకుని బిల్లింగ్ వేయించుకుని డబ్బులు కట్టేసిన తర్వాత దీని పక్కనే ప్యారడైజ్ పక్కన ఉంటుంది అనమాట. ఇది ప్యారడైజ్లో సికింద్రాబాదు. ఇంకా దీని పక్కనే ఉడిపి ఒక హోటల్ ఉంటే ప్యూర్ వెజ్, దేవుడి గుడికి వెళ్ళాం కదా అందుకని చెప్పేసి నానికి ఆలు పరాటా వడ ఆవడ ఉంటుంది కదా అది తనకి ఇప్పించి, నేనేమో సాంబార్ రైస్ తినేసి ఇంకా ఇక్కడి నుంచి మేము లాలాపేట అదేంటి ఐకాన్ డిజైనర్స్కి వెళ్ళామన్నమాట. ఐకాన్లో కూడా కొన్ని బట్టలు తీసుకున్నాము. ఇంకా మేమిద్దరం దీపు నేను బట్టలు తీసుకున్నాము. మొన్న ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేశాను కదా, మా అన్నయ్య వాళ్ళు బట్టలు కొనుక్కున్నారని. మా బట్టల కంటే వాళ్ళ బట్టలకి డబ్బులు ఎక్కువైనాయి అని నా ఒపీనియన్. మావి చాలా తక్కువైనాయి. కమింగ్ వీడియోస్లో ఏం తీసుకున్నాము అనేది చూపిస్తాను. ఇంకా సాయంత్రం 5ంటికి అలాగా ఇంటికి వచ్చామన్నమాట. ఇగో వచ్చే దారిలో ఉల్లిపాయలు ఇవన్నీ తీసుకొని వచ్చాము. నాకు ఇంకేమీ తినాలని లేకపోతే నానికి ఇంకా అన్నం పెట్టేసి ఇంకా చాలా టైం అయ్యింది పడుకుందాం నాని, నీరసం వచ్చేసింది అని ఇంకా పడుకుంటాం అని త్వరగానే పడుకున్నాము ఈరోజు కూడా. నేను ఇప్పుడు ఏమంటున్నానంటే నీది నాది మ్యాచింగ్ బట్టలు నాని అని చెప్పేసి చెప్తున్నాను అనమాట కలర్. సో ఇవాళ వీడియో అయితే ఇదేనండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తానే. నా వీడియోస్ నచ్చుతున్నాయా? నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకొక వీడియోలో కలుస్తానండి. బాయ్.